గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఉదయాన్నే లేచి ప్రార్థన చేశారండి? దేవుని వాక్యాన్ని చదివారా? తప్పక చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా చేయించండి. అప్పుడు మీ ఇంట్లో పరలోక వాతావరణం ఉంటుంది. రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనము. ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడైనను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాన్ని చాలామంది నిర్లక్ష్యం చేస్తుంటారు. దేవుని వాక్యాన్ని చదవడానికి చాలామంది ఇష్టపడరండి. దేవుని వాక్యం విషయంలో ఎంతోమంది అశ్రద్ధ కలిగి ఉన్నారండి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడి యొద్ద నుండి వాక్యమే దేవుడై ఉండును. ప్రియులారా, దేవుడు ఎవరంటే ఈ పరిశుద్ధ గ్రంథమే, ఈ వాక్యమే అండి. అందుకే ఆకాశం గతించిన భూమి గతించిన నా మాటలు గతించు అన్నాడు. నువ్వు కనుక ఈ వాక్యాన్ని ధ్యానించి దాని ప్రకారం జీవిస్తే నువ్వు ధన్యుడివి, మంచి మార్గంలో నడుస్తావు. మన జీవితంలో ఏది చేయకూడదు, ఏది చేయాలి, ఎలా చూడాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బ్రతకాలి, ఎలాగా మనం జీవించాలి అన్నీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథం తేట పరుస్తున్నదండి. మరి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడానికి చాలామందికి ఇష్టం ఉండదు. కనుక నువ్వు దేవుని గౌరవిస్తే బైబిల్ని నువ్వు గౌరవిస్తావు, బైబిల్ వాక్యాన్ని ధ్యానిస్తావు. అటు ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, నేను సూటిగా అడుగుతున్నాను, దేవుని వాక్యాన్ని చదివి ఎన్ని రోజులైంది? రేపు చదువుతానే వాయిదా వేస్తున్నావు, అది నీకు మంచిది కాదమ్మా, అది నీకు మంచిది కాదు తమ్ముడా. ప్రతి దినం ఒక టార్గెట్ పెట్టుకోండి. ఒక రోజు కనీసం 3 అధ్యాయాలన్నా చదవాలి. నేను కనీసం 4 అధ్యాయాలను చదవాలి, 10 అధ్యాయాలు చదవాలి. ఇలాగా సమయాన్ని దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో శ్రద్ధ వహించండి. నీవు ఎంత చదువుతావో అంతగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆత్మీయంగా నడిపిస్తాడు. అంటే ప్రతి ఒక్కరికి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానించే కృప దయచేయను గాక. ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానమైన బిడ్డల మీద నీ ఆశీర్వదించండి. అయా, కడుపు నొప్పితోనైనా, వామిటింగ్స్ నా ప్రభా, మోకాళ్ళ నొప్పితో, కీళ్ళ నొప్పితోనైనా ఎవరైతే ఇప్పుడు బాధపడుతున్న వారి మీద నీ కనికరం నుంచి స్వస్థపరచిన తండ్రి. ఎంతోమంది నా ప్రభా అనాథ పిల్లలనైనా ప్రభా, వృద్ధులనైనా ఉన్నారు, వారికి సహాయం చేయండి నా ప్రభా. దూర దేశాల్లో ఎవరైతే నా ప్రభా తెలుగు ప్రజలైనా ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా మా భారతీయులు అమెరికా దేశాలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి సహాయం చేయండి నా ప్రభా. ఎదుగున ప్రతి రాజకీయ నాయకుల్ని, ఆయా ప్రభుత్వ అధికారులు కూడా మీ ఆధీనంలో ఉంచుకోండి. ఉద్యోగం చేసే ప్రభా ప్రతి ఉద్యోగస్తులకినైనా మీరు తోడుగుండి వారి ప్రయాణానికి క్షేమంగా ఉంచిన తండ్రి. ఈ దినమున ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.